ఏంటి బెడ్డు మీద దిళ్ళు తగ్గినాయి?
మీరు దిళ్ళు అడ్డం పెడితే ఊరుకునేది లేదు.
అడ్డం కాదే, భుజం కింద దిండు లేకపోతే నిద్ర పట్టదు.
కథలు చెప్పకండి. కావాలంటే ఆ భుజం కింద నేనుంటాను.
పక్క గదిలో పెళ్లిడికొచ్చిన కూతుర్ని పెట్టుకుని కొత్త పెళ్లి కూతురులాగా నీకీ కోరికలేంటే?
అది పెళ్ళిడికి వచ్చింది సరే, మనకు పెళ్ళైందన్న విషయం గుర్తుందా మీకు?
దిళ్ళు నువ్వు తెస్తావా, నన్ను తెచ్చుకోమంటావా?
ఛే!
హాయ్.
హాయ్, ఏం చేస్తున్నావు?
Nothing, getting into bed. నువ్వేం చేస్తున్నావు?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా ఈ టైంలో? తిన్నది అరగట్లేదా? నేను కూడా ఒకప్పుడు జిమ్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు మానేశాను.
జిమ్లో ఏం చేసేదానివి?
కార్డియో, కొంచెం వెయిట్స్, పుషప్స్.
పుషప్స్ చేస్తావా? ఏది చూపించు.
Okay, wait. ఇప్పుడే భోంచేశాను, నొప్పెడుతోంది.
సరే, నేను ఒకటి చేస్తాను, నువ్వు చేయగలవేమో చూద్దాం.
ఏంటది?
ఏది ఇది చేయి చూద్దాం.
Okay, I try.
Try చేయి, కాలు వాల్కి టచ్ చేయాలా చేయి. ట్రై చేయి, ట్రై చేయి.
No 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 no, you little rascal. కలిసినప్పుడు కొడతాను నిన్ను.
Oh shit, bye.
Okay, bye.
నువ్వు ఇంకా పడుకోలేదా? గుడ్. నీకు ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి.
ఏంటి నాన్న అది?
సేఫ్టీ అండ్ ప్రికాషనరీ ప్రొసీజర్స్ గురించి రా.
అబ్బా నాన్నా,
ఇది కంపల్సరీ సబ్జెక్ట్ రా, శ్రద్ధగా విను. ఇదేంటో తెలుసా?
తెలుసు, కాండం.
ఇది ఎంత అవసరం అంటే,
వర్షంలో గొడుగులాగా, బైక్ తోలేటప్పుడు హెల్మెట్ లాగా, స్విమ్మింగ్ చేసేటప్పుడు లైఫ్ జాకెట్ లాగా.
వావ్, ఇది ఎలా వాడాలంటే
అంతేగా?
అంతేగా. బాగా రీసెర్చ్ చేసావురా. I'm very proud of you. Girl friends are important, but don't get them pregnant. గుర్తుంచుకో.
ఇక్కడ రవి అంటే?
నేనే.
మీ order.
Hey, come in. Hi, what's up?
Me parents బయటికి వెళ్ళిపోయారు.
అది చెప్పడానికే వచ్చావా?
నో. మళ్ళీ ఎప్పుడు వస్తారు?
సాయంత్రం. ఎందుకు?
ఏమీ లేదు. I'm sorry about last night.
అరే it's okay యార్.
Can I ask you something?
What?
నిన్ను ఒకసారి పట్టుకోవచ్చా?
అన్నీ అడిగే చేస్తావా? Can I kiss you? Hey, నీకేం చేయాలో తెలుసా?
నీకు తెలీదా?
Stupid, I'm a virgin, okay? You?
I'm also virgin.
Hey, stop, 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 stop. Did you bring any protection? I don't want to get pregnant.
Yeah, తెచ్చాను. ఇది నీకు, ఇది నాకు.
ఎక్కడ పెట్టే ఫోను?
మన బెడ్రూమ్లో.
నువ్వు బ్లడీ
Daddy, daddy, sorry, daddy, daddy,
Sorry uncle.
ఆగరా, ఆగు, రేయ్
daddy, daddy,
Sorry uncle.
ఆగరా, నువ్వు ఆగు, ఏయ్ ఆగరా, అక్కడ చంపేస్తారా నేను, చంపేస్తారా?
daddy, stop it, daddy, daddy.
రేయ్ చచ్చావరా నువ్వు నా చేతిలో. రేయ్ ఇడియట్, ఏంట్రా నువ్వు చేసేది?
Uncle,
ఏంట్రా నువ్వు చేసేది? చంపేస్తా నేను, చంపేస్తాను రేయ్. ఏంట్రా ఏంట్రా?
sorry uncle.
సారీయా?
Sorry
sorry ఏంట్రా? ఏంట్రా సారీ? చేసిందంతా చేసి ఇప్పుడు సారీ అంట సారీ. నిన్ను చంపేస్తారా రేయ్, చంపేస్తారా రేయ్?
sorry uncle.
ఆగరా,
Uncle, sorry uncle.
ఏయ్ నువ్వు ఆగవే.
Daddy, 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 ఆగండి.
ఏం తెలియదు వీడేం చేశాడో తెలుసా? ఏంటి డాడీ చేసిందంతా చేసి డాడీ డాడీ ఏంటి?
Daddy, I'm so sorry daddy.
నిన్ను నరికేయాలి నిన్ను.
రూపా అంకుల్ ఆగండి, అంకుల్ అంకుల్ ఆగండి.
అంకుల్ అంకుల్ అంకుల్
Please daddy,
చేస్తానా కొడుకు నిన్ను.
కొట్టదు, ప్లీజ్ కొట్టదు డాడీ.
Sorry uncle.
Daddy కొట్టదు
అంకుల్ అన్నావంటే నాలుగు కోసేస్తా.
డాడీ, ప్లీజ్ వదిలేయండి డాడీ,
ఆగవయ్యా,
ఎందుకు కొడుతున్నావు మావాడిని?
వదిలేయండి.
నాన్న రవి, లే. ఏం జరిగిందా అసలు? ఏమైంది? ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా? చిన్నపిల్లని చేసి పంతావా నువ్వు?
నన్నే తోస్తావా? నన్నే తోస్తావరా?
మా నాన్ననే కొడతారా?
నాన్న రవి, ఆగరా రవి.
మా నాన్ననే కొడతారా నువ్వు?
రవి, రవి,
చాలా చాలా చూసావా ఎలా కొట్టాడు? ఇదంతా నీ వల్ల కదే, నీ వల్ల కదే, నీ వల్ల కదే.
ఆగండి.
ఆ ఏంటి నీ పెంపకం?
ఏంటండి ఇది?
నీ పెంపకమేనే, నీ పెంపకమేనే. పదండి, పదండి లోపలికి,
వీళ్ళని ఇప్పుడే వెళ్ళి కానీ ఏం చేస్తాను?
అబ్బా వెళ్ళబాకండి, మీ మీద పీకల దాకా ఉంటుంది. ఏదో ఒక వంక పెట్టుకుని మిమ్మల్ని మధ్యలో పడేసి కుమ్మినా కుమ్మేస్తారు.
పదండి. నీకు సపరేట్గా చెప్పాలా? పద, పదండి లోపలికి, పదవే, పద.
నాన్న రవి, ఏంట్రా ఇదంతా?
ఒరేయ్, జిప్పేసుకో. రవి, నాన్న రవి, రవి తలుపు తీరా.
రవి, నాన్న రవి, తలుతీరా.
నాన్న, నాన్న రవి,
రవి తలుతీమా.
Hi bro.
Hi రా.
ఏంట్రా ఏం చేస్తున్నారు?
ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనుకుంటా. ఏరా ఏమైనా సెట్ అయిందారా?
సెట్ అయ్యేదే కానీ సడన్ గా జేబులోంచి జారిపోయిందిరా. నీకు జేబులో ఏంట్రా?
లక్కీగా జేబులో ఉండిపోయిందిలే. అరే నువ్వు ఆ జేబు టాపిక్ వదిలేరా. ఏరా రవి ఏం చేస్తున్నావు? సంథింగ్ స్పెషల్ ఏదో అన్నావు, సెట్ అయిందారా?
ఆడు దొంగరా, ఈ పాటికే స్పెషలిస్ట్ అయిపోయి ఉంటాడు.
ఏయ్ పదవే, పదవే.
నేను రా డాడీ, నేను ఇక్కడే ఉంటాను.
ఏంటే పద. ఏ ఆడితో ఆడిన సరసాలు సరిపోలేదా? పదవే, నువ్వు నోరు మూయి. ఏంటే నువ్వు ఉండేది ఇక్కడ?
నేను ఇక్కడే ఉంటాను.
పద, నడు,
మమ్మీ చెప్పు,
ఏమండి, నేను చెప్పేది వినండి.
చెప్పు మమ్మీ.
పదవే, పద. నీకే చెప్పేది, నువ్వు రాకపోతే రోడ్డు మీద పడేసి ఈడ్చుకెళ్తానే.
రవి, రవి తలుపు. రవి, రవి,
పద బయట.
చెప్పు మమ్మీ ప్లీజ్.
నాన్న, నాన్న రవి.
సామాన్ మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, తాళాలు మీ దగ్గరే ఉంచండి. ఏయ్ పదవే, పద, రావే. నీకే చెప్తున్నా, రా రా. రారెక్కో, కారెక్కో, ఎక్కు, ఎక్కువే. ఇంకోసారి వాడు మా అమ్మాయి జోలికి వస్తే పోలీస్ స్టేషన్ లో వేయించి కాళ్ళు చేతులు విరగొట్టిస్తాను, జాగ్రత్త.
అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తినానివ్వదన్నట్టుంది మీ వ్యవహారం. మీరు ఎలాగో మంచిది ఇవ్వరు, నాలుగు డబ్బులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉండనివ్వరు. మీరు అర్జెంటుగా అద్దెనే పెంచండి, లేదా ఇల్లైనా ఖాళీ చేయండి.
మా అబ్బాయి అమెరికా వెళ్ళగానే ఖాళీ చేసేస్తాం సార్.
వాడెప్పుడు వెళ్ళాలో అమెరికా, నువ్వెప్పుడు ఖాళీ చేయాలో ఇల్లు, నీ ఇష్టమే రామకృష్ణాపురం. కానీ.